Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలుకు చెందిన విద్యార్థి పిట్టా శ్రీవల్లికి 25,000 రూపాయల ఆర్థిక సహాయం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని చర్చిపేటకు చెందిన పిట్టా నాగరాజు నాగమణి దంపతుల కుమార్తె పిట్టా శ్రీవల్లి 2024వ సంవత్సరం ఇంటర్ బైపీసీలో స్టేట్ ర్యాంక్ సాధించింది. ప్రస్తుతం శ్రీవల్లి అమలాపురంలోని కిమ్స్ కాలేజ్ నందు పారామెడికల్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఈ సందర్భంగా విద్యార్థి శ్రీవల్లి తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితిని తెలుసుకుని పట్టణానికి చెందిన పలువురు ఆర్థిక సహాయం అందజేశారు. ఆమె నిడదవోలు పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్ పూర్వ విద్యార్థి కావడంతో ఈ మేరకు పాఠశాలలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నిడదవోలు పురపాలక సంఘ వైస్ చైర్మన్ షేక్ వజీరుద్దీన్, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా పిట్టా శ్రీవల్లిని పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమెకు నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్ 5,000 రూపాయలు, the kirana merchants association 15,000 రూపాయలు, అడ్డాల ప్రభాకర్ 5,000 రూపాయల నగదు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనిషికి విద్య అనేది వజ్రాయుధం లాంటిదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్య కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని, వాటిని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని తెలిపారు. ఉన్నత స్థాయికి చేరుకోవడానికి విద్య సరైన మార్గమని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులందరూ బాగా చదువుకుని తల్లిదండ్రులకు మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Nittala Aruna Rajeshwari Philip, SMC chairman Adapa Adilakshmi, BJP senior నాయకులు నీలం రామారావు, జనసేన నాయకులు చెన్నాపరపు రాజా, తూర్పుగోపు సతీష్, ఉమా నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం అందించినటువంటి మన కూటమి ప్రభుత్వం వారు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
సాగర్ ఎలా?
Respected sirs and madam, good morning friends. Thank you for encouraging me. Remember your parents' hard work only. Parents hard work గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పటికైనా చదువుతాం. బాగా చదువుకోండి. వాళ్ళకే ఉంటుంది మంచిగా చదువుకొని మా పిల్లలు కూడా మంచిగా ఉండాలి అని చెప్పి. వాళ్ళని మనం మంచి స్థాయిలో చూడాలంటే వాళ్ళు ఇప్పుడున్న స్థితిని మనం గుర్తుపెట్టుకుని చదవాలి. Thank you.
స్కూల్లో చదువుకొని, మామూలు కాలేజీలో చదువుకొని మంచి 14,000 ర్యాంక్ నీట్లో సంపాదించడం అనేది చాలా గొప్ప విషయం. అమ్మాయి కోరుకుంటే ఎంబీబీఎస్ వస్తుంది, కానీ తను ఎంచుకున్నటువంటి కోర్సు చాలా మంచిది. నిజంగానే అది చాలా ఉన్నతమైనది. ఆమె హృదయాలను బాగు చేయాలని కార్డియాలజీని ఎన్నుకుంది. మీరు కూడా అనుకుంటే సాధించగలరు, అనుకుంటే తప్పకుండా సాధించగలరు. మనము ఎక్కడ చదివాం, ఏం చదివాం, ఎలా చదివాం అనేది కాదు. పూర్వకాలము చాలా మందికి ఏ సదుపాయాలు లేని సమయంలో ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్ళినటువంటి వారి గురించి మనం రోజు మన పాఠాలలో చదువుకుంటున్నాం. అలాగే ఇప్పుడు అలాంటి ఒక ఎగ్జాంపుల్ గా ఈ అమ్మాయి నిలబడింది.
మేడం గారు ఈ వేదికన ఈ అవకాశం, ఈ కూటమి ప్రభుత్వానికి ఈ అవకాశం కల్పించిన ముందుగా రాజేశ్వరి మేడం గారికి, అలాగే ఆదిలక్ష్మి మేడం గారికి మా కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సృష్టికి మూలం స్త్రీ అంటారు. అటువంటి స్త్రీలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీరు ఎంతో ధైర్యంగా ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ, గత ప్రభుత్వం బోర్డు మీద బొమ్మల వరకే పరిమితమైంది. కానీ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రివర్యులు దుర్గేష్ గారు, అలాగే Telugu Desam party incharge skill development chairman Burupudi Sesharao గారు ఈ నియోజకవర్గాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకుని మంచి కార్యక్రమాలని మన నియోజకవర్గానికి ముందుండి నడిపిస్తున్నాడు మన దుర్గేష్ గారు. ఈ రోజు మేము ఒక పాప మీ గర్ల్స్ స్కూల్లోనే చదివింది ఒక పాప, ఆ పాప మెడిసిన్ లోని మన ఇక్కడే చదివింది 10th వరకు. నెక్స్ట్ ఎస్ఎఫ్ఎస్ లోనేమో 2 years BiPC చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి ర్యాంక్ కూడా కొట్టింది. ఆ అమ్మాయికి ఆర్థికంగా ఇప్పుడు మేము సపోర్ట్ చేయడానికి వెంటనే ఫోన్ చేయగానే మా అడ్డాల ప్రభాకర్ ఇలాగ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఇలాగ అమ్మాయికి కొద్దిగా చేయాలంటే కనుక అడ్డాల ప్రభాకర్ తను వెంటనే 5,000 రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. తను కూడా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. అలాగే కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ పోసు వెంకటేశ్వర్లు ఫోన్ చేసి ఆయన ఊర్లో లేరు, లేకపోయినా కానీ ఏమంటే ఇలాగ పాప కొద్దిగా ఏదో చదువు నిమిత్తం కొద్దిగా ఫీజు కట్టాలంటే కొద్దిగా హెల్ప్ చేయాలంటే పోసు వెంకటేశ్వర కూడా వెంటనే ఆయన లేకపోయినా కానీ మన కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ వారికి చెప్పి 15,000 కూడా ఆమెకి ఈ రోజు కూడా డొనేట్ చేయడం జరిగింది. అలాగే మా కూటమి తరఫున, మా జనసేన పార్టీ తరఫున మేము కూడా ఆ అమ్మాయికి 5,000 ఇవ్వడం ఇస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు రేపొద్దున్న ఈ రోజు మేము ఇక్కడ ఉన్నాం, ఇటువంటి సహాయ సహకారాలు రేపొద్దున మీరందరూ కూడా ఇదే స్టేజ్ లో ఉండి అందించాలి, అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.
అనేక సంవత్సరాల నుంచి మన దేశంలో కూడా విప్లవాత్మకంగా విద్యా సంస్కరణలు తీసుకురావడం జరిగింది. దాన్ని అందిపుచ్చుకొని మరీ ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మనం, మన పిల్లలు ఆర్థికంగా ఉద్యోగపరంగా విజయం సాధించాలంటే దానికి ఉన్న ఏకైక మార్గం విద్య మాత్రమే. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా విద్య మీద కాన్సన్ట్రేషన్ చేసి ఉన్నత విద్యావంతులయ్యి దాని ద్వారానే జీవితాన్ని మీరు నిర్మించుకోగలరు. ఈ సత్యాన్ని మీరందరూ గ్రహించి మీకు ఎప్పటికప్పుడు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు బోధిస్తున్నటువంటి మంచిని తెలుసుకుని దాన్ని పాటించడం ద్వారా జీవితంలో ఉన్నత స్థానానికి ఏ విధంగా ఎదగాలో అనేది కూడా తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కష్టాలు నష్టాలు అన్నీ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని దేశంలోని అనేక ఉన్నత స్థానాల్లోకి వెళ్ళినటువంటి ఎంతో మంది పిల్లలు ఉన్నారు. మనందరం కూడా ముఖ్యంగా బడుగు వర్గాలకు చెందిన మనం విజయం సాధించాలి అన్ని రంగాల్లో అంటే మన పిల్లలకు మనం విద్య మాత్రమే అందించాలి. కాబట్టి మీరు ఇళ్లలో చూస్తున్నారు, మన తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఇవన్నీ అధిగమించాలంటే దానికి అవసరం విద్య. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్తున్నటువంటి విద్యని అందిపుచ్చుకొని దాని ద్వారా భవిష్యత్తులో మరింత ముందుకెళ్లి మీరందరూ కూడా విజయం సాధించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనాన్ని అమలు చేయడం ద్వారా ఆ కుటుంబంలో ఉన్న పిల్లలందరూ చదువుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మోడీ గారు కూడా ఈ పథకానికి ఆమోదముద్ర చేయడం ద్వారా ఇదంతా కూడా మీ అందరికీ లబ్ధి చేకూరుస్తుంది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఏర్పాట్లు, ఈ భోజన పథకాలు, ఈ తల్లికి వందనం పథకాలు, ఈ చదువుకోవడానికి మీకు చేస్తున్న ఈ పథకాలను మీరు ఉపయోగించుకొని మీరందరూ కూడా సమర్థవంతంగా విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తర్వాత ఈ పట్టణంలో ఈ తల్లికి వందనం కార్యక్రమం తర్వాత పెద్దలు చెప్తారు, ఈ పట్టణం నుంచి నిట్లో రాష్ట్ర స్థాయిలోనే ఉత్తమ ర్యాంకు తీసుకొచ్చినటువంటి ఈ స్కూల్లోనే చదువుకున్న ఒక అమ్మాయి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ఎవరెవరినో కాదు, ఆ పాపను కూడా మీరు ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.